దేశంలో చట్టాలు మారడంలో ఇటు న్యాయ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థకు ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయా? లేకపోతే దీని వెనుక ఏమైనా స్వార్థపూరిత రాజకీయాలు ఉన్నాయా?
స్వార్థపూరిత రాజకీయాలంటే మనము చెప్పుకోవడానికైతే ఏం ఉండదు నందు గారు. అంటే ఇప్పుడు if at all రాజకీయాలలో నిజంగా ఇటువంటి నేరాలను తప్పించడానికని చెప్పేసి చట్టాలు చేసినారా, ప్రజలకు అనుగుణంగా వెసులుబాటు ఉండాలన్న ఉద్దేశంతో చట్టాలు చేసినారా, రాజకీయ సులాభానికి గురించి చట్టాలు చేసినారో, చట్టాలలో ఉన్న ఒక మంచి అంటే వెసులుబాటు ఏంటంటే శతకోటి దరిద్రానికి అతను అనంతకోటి ఉపాయాలు అనేసి మన సామెత ఉన్నది. మనం చేసే ప్రతి పనికి దేనికి ఒక మళ్ళీ ఒక రెమెడీ అనేది ఒకటి బయటికి ఇమీడియట్గా మనకు వస్తూనే ఉంటుంది. చట్టాలున్న లొసుకులను వాడుకుంటూనే చట్టాలలో నేరాలు చేసిన వాళ్ళు కూడా, చట్ట పరిధిలో నేరాలు చేసిన వాళ్ళు కూడా తప్పించుకునే అవకాశాలు ఉంటాయి. సో దీంట్లో స్వలాభాలు ప్రలాభాలు అనేది కాకుండా ఈ పెట్టిన పేర్లలో మాత్రము ప్రజల్లో కొంత అయితే వ్యతిరేకత, అంటే ఇప్పుడు నాకు కూడా నోరు తిరుగుతలేదు, అటువంటి పదాలు ఎందుకు వాడాల్సి వచ్చినాయి అంటే ఒక పూర్తి హిందూయిజాన్ని ఇక్కడ ఇన్కల్కులేట్ చేసినారు.
అవును.
ఇప్పుడు ఒక మాట మనం మాట్లాడుకోవచ్చు, మరి పూర్తిగా హిందూ పేర్లు పెట్టిన ఈ చట్టాలలో మరి ప్రతి రాష్ట్రానికి ఏ రాష్ట్రంలో ఉన్న భాషలను అనుగుణంగా విధంగా మనము ఏంటి ఆర్గ్యుమెంట్స్ కానీ లేకపోతే డెలివరెన్స్ ఆఫ్ జడ్జిమెంట్స్ కానీ మరి చేసే వెసులుబాటు ఎందుకు ఇవ్వలేదు? ఒకవేళ అంటే అటువంటి వెసులుబాటు కొన్ని ఉన్నాయి కానీ దాన్ని మ్యాండేట్ ఎందుకు చేయలేదు? నిజంగానే అదే కనుక మ్యాండేట్ చేస్తే ఇతర రాష్ట్రాల నుంచి జడ్జెస్ వచ్చే వాళ్ళందరికీ కూడా మనం తెలుగు భాష కావచ్చు, లేకపోతే కన్నడ భాష కావచ్చు, లేకపోతే తమిళ భాష కావచ్చు, ఆ వాడక భాషలలో అనుగుణంగా ఉంటాయా? ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు, అందరికీ అనుకూలంగా నేషనల్ లాంగ్వేజ్ ఏదైతుందో దానికి అనుకూలంగా తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, లేదంటే మనం కొన్ని సంస్కృతం నుంచి తీసుకున్న పదాలే కావచ్చు, దాని మీద పబ్లిక్ అండర్స్టాండింగ్లో కొంత వ్యతిరేకత అయితే వస్తూ ఉన్నది నందు గారు.
ఓకే. ఇప్పుడు గతంలో మారిన చట్టాలలో మరి కొత్త చట్టాలలో మార్పులు చేర్పులు ఉంటాయా?
ముమ్మాటికి ఇప్పుడు మనకు ఐపీసీకి వచ్చిన సెక్షన్స్ ఏవైతున్నాయో నేను అంటే ఒకవేళ మనం వెరిఫై చేసుకుంటే ఇండియన్ పీనల్ కోడ్లో ఇదివరకు మనకు సెక్షన్ 576 ఏదో ఉండే అవి మార్చేసి 356 చేసినారు.
ఓకే. అవును. అవును.
దాంట్లో మళ్ళీ కొన్ని మాడిఫై చేసినారు, 175 సెక్షన్స్ కొన్ని మాడిఫై చేసినారు, న్యూ ప్రొవిజన్స్ తీసుకొచ్చినారు, దాదాపు 8 న్యూ ప్రొవిజన్స్ తీసుకొచ్చినారు.
హ్మ్.
ఇంకో ఇట్లా అంటే మార్పు చేర్పులు ఇండియన్ పీనల్ కోడ్లో కొన్ని జరిగినాయి, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో కొన్ని జరిగినాయి. ఇదివరకు 484 సెక్షన్స్ ఏవైతున్నాయో దాన్ని ఇప్పుడు పెంచేసి 533 సెక్షన్స్, న్యూ ప్రొవిజన్స్ 9 యాడ్ చేయడం, మళ్ళీ దాని సెక్షన్స్ 10 సెక్షన్స్ చేంజ్ చేయడము, అంటే ఉన్న దాంట్లో మార్పులు చేర్పులు. సో ఇవన్నీ కూడా అంటే నేను అంటే బుక్స్ తీసుకొని ఏదైతే ఉన్నాయో దాన్ని చూసి చెప్తా ఉన్నాను.
హ్మ్.
ఎవిడెన్స్ యాక్ట్లో ఇదివరకు ఉన్నాయి 167 ఇప్పుడు మార్చేసి 170 సెక్షన్స్ చేసినారు.
ఓకే.
ఇది ఈ పేర్లు మారుస్తూనే చట్టాలలో మార్పులు. సో ఇవన్నీ కూడా మార్పు చేర్పులు అయితే కొత్త చట్టాలలో వచ్చినాయి. వచ్చిన దాంట్లో కూడా పనిష్మెంట్స్ ఇప్పుడు ఎవరికైతే పిల్లల మీద జరిగే, మైనర్స్ గర్ల్స్ మీద జరిగేది ఇదివరకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంటే అది డెత్ సెంటెన్స్ దాకా కూడా తీసుకొచ్చినారు.
అవునవును.
సో ఇటువంటి స్ట్రింజెంట్ పనిష్మెంట్స్ గ్యాంగ్ రేప్స్ మీకు సంబంధించి అటువంటి గ్యాంగ్ రేప్స్ జరిగితే సో వాళ్ళకు మరణశిక్ష కూడా విధించే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరైనా నేరం చేయాలనుకునేటప్పుడు ఇప్పుడు మారుతున్న చట్టాలు, మారుతున్న విధి విధానాలు చూసుకుంటే ఖచ్చితంగా వాడికి భయపడే విధంగా, భయాందోళనకు గురే విధంగా పనిష్మెంట్స్ అయితే ఉన్నాయి. నిజంగానే ఇవి నేరాలు నిర్మూలించాలంటే వాటి పనిష్మెంట్స్ ఇంకా కూడా కఠినార్తి కఠినంగా, అంటే వేరే గల్ఫ్ దేశాలలో ఎట్లయితే పబ్లిక్లో కాల్ చంపేస్తారో అటువంటి ప్రొసీజర్స్ కనుక తెచ్చి ఉంటుంటే, ఒక న్యాయవాదిగా నేను చెప్పదు కానీ చెప్తున్నా, అటువంటి తెచ్చి ఉంటుంటే నేరం చేయడానికి వాడు భయపడే విధంగా ఉండాలి.
ఓకే.
వన్స్ ఒకసారి నేరం జరిగింది దాని తర్వాత వాడికి శిక్ష పడుతుంది. 20 ఏళ్ళకి శిక్ష పడుతుందో, లేకపోతే 60 ఏళ్ళకి పడుతుందో, లేకపోతే 10 ఏళ్ళకి పడుతుందో తెలియని పరిస్థితులలో, ఎటువంటి శిక్ష పడుతుందో తెలియని పరిస్థితులలో తప్పించుకోవడానికి ఉన్న వెసులుబాట్లు ఏంటి అనేది ఆలోచించుకొని వాళ్ళు నేరాలు చేస్తున్నారు. అంటే ఈ క్షణిక ఆవేశాలకు, క్షణిక సుఖాల గురించి అని చెప్పేసి వీళ్ళు చేస్తున్న నేరాలకు పడుతున్న శిక్షలు ఏవైతే ఉన్నాయో అత్యధిక స్ట్రింజెంట్ ఉంటే కనుక మనం ఎన్నో కేసెస్ చూస్తున్నాము, చిన్న చిన్న పిల్లల మీద రేప్స్ జరుగుతూ ఉన్నాయి. అటువంటివి కూడా పూర్తిగా నిర్మూలించాలి. అండ్ సేమ్ టైం మహిళల పట్లనే కాకుండా మెన్ పట్ల కూడా జరిగే పిల్లల బాయ్స్ చిల్డ్రన్ మీద జరిగే సెక్షువల్ అసాల్ట్స్ అటువంటివి కూడా అబ్యూసెస్ మీద కూడా ఇదివరకు జెండర్ ఈక్వాలిటీ లేకుండా ఉండేది.
అవును.
సో ఇప్పుడు ఖచ్చితంగా మెన్ విమెన్ మీద జరుగుతున్న అసాల్ట్స్ను కూడా ఖచ్చితంగా నేరంలోకి పరిగణన తీసుకొని శిక్షలు విధించాలని చెప్పేసి మన కొత్త చట్టాలలో ఉన్నాయి నందు గారు.
ఓకే. ఇప్పుడు ఈ చట్టాలు పొలిటికల్ లీడర్లకు, అదేవిధంగా పొలిటికల్ లీడర్ల పిల్లలకు కూడా వర్తించే అవకాశం ఉందంటారా?
చట్టానికి ఎవడు చుట్టాలు కాదని చెప్పి మనం అంటాం. Nobody's against beyond the law.
ఈ రోజుల్లో పొలిటికల్ లీడర్లకే చట్టం చుట్టంగా మారిందని ఒక చర్చ.
ఇంప్లిమెంటేషన్ చేసే అథారిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రాపర్గా దమ్ము ధైర్యం ఉండి ఇంప్లిమెంట్ చేస్తే పోలీస్ యంత్రాంగం కానీ, జ్యుడిషియల్ యంత్రాంగం కానీ, మరి దాని తర్వాత ఇప్పుడు ఉన్న పొలిటికల్ సిస్టమ్స్ ఏవైతున్నాయో దాంట్లో మార్పులు చేర్పులు చేసి ఖచ్చితంగా అన్బయాస్డ్గా, అంటే ఈ పాలిటిక్స్ ఇది ఇన్ఫ్లుయెన్స్ అనేది ఓట్ బ్యాంక్ రాజకీయాలు ఎక్కువ అయిపోతున్నాయి మన దేశంలో.
ఓకే.
ఏ ఏ సామాజిక వర్గానికి మనం సపోర్ట్ చేస్తే మనకు అవి ఓట్లు వస్తాయో, లేకపోతే ఎవరికి సపోర్ట్ చేస్తే ఓటర్కి మనం సపోర్ట్ చేస్తేనే మనకు ఓట్లు వస్తాయో, లేదంటే కనుక చిన్నపిల్లలకు సపోర్ట్ చేయకపోతే వాళ్ళతో ఏ నష్టమేం లేదు అన్న విధానాలు ఇప్పుడు పొలిటికల్ సిస్టంలో ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా మనము వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి, పొలిటీషియన్స్ పిల్లలకు కానీ, లేదంటే కనుక బ్యూరోక్రాట్స్ లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి న్యాయాలు ఒక రకంగా, లేదంటే వాళ్ళకి శిక్షలు ఒక రకంగా అయితే చట్టానికి ఎవరు అతిథులు కారు, ఎవరు చుట్టాలు కారు. కాబట్టి చట్టానికి శిక్షలు అవే, ప్రొవిజన్స్ అవే, నేరాలు నిరూపించే విధానాలు అయితే అన్నీ అవే. కాకపోతే ఇంప్లిమెంట్ చేసే ఏజెన్సీస్ ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేస్తే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎవరైనా కానివ్వండి, శిక్షలు మాత్రం ఖచ్చితంగా పడాల్సిందే, పడతాయి కూడా.
ఓకే. ఇప్పుడు భారతదేశంపై ఇతర దేశం నుంచి జరుగుతున్న దాడులు నివారించే కొత్త చట్టాలు ఏమైనా పొందుపరిచారా ఈ 3 క్రిమినల్ చట్టాలలో?
సర్టన్లీ ఎస్, నేను మీకు ఓపెనింగ్లోనే చెప్పినట్లుగా వేరే సెక్షన్స్ కింద, అంటే ఇప్పుడు మన సెక్షన్స్ మాట్లాడుకుంటూ పోతే it will take lot of time.
ఆ!
So వేరే సెక్షన్స్ కింద భారతదేశం మీద కానీ వేరే దేశం నుంచి ఎవరైతే దాడి చేయాలన్నా, దాడి చేసే ప్రయత్నాలు చేయాలన్నా, లేదంటే కనుక బై వే ఆఫ్ టెలికమ్యూనికేషన్ విధానాలు వాడుకుంటూ, ఈమెయిల్ విధానాలు వాడుకుంటూ, సోషల్ నెట్వర్క్ విధానాలు వాడుకుంటూ మన భారతదేశము సావర్నిటీని కానీ లేకపోతే ఇంటిగ్రిటీని కానీ క్రిటిసైజ్ చేసి ఎవరైనా మాట్లాడినా కూడా వారిపై తగు కఠినమైన చర్యలు చేపట్టే విధంగా ఈరోజు చట్టాలు వచ్చున్నాయి. కాబట్టి ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు మనకు ఒకటండి, ఇప్పుడు ఎవిడెన్స్ యాక్ట్లో ఏమవుతుందంటే ప్రతి చోట ఇప్పుడు కొత్త చట్టంలో ప్రతి చోట ఏదైతే నేరం జరిగిందో ఖచ్చితంగా వీడియో, ఆడియో రికార్డింగ్స్ అన్నీ కూడా చేయాలని ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా పరిగణలోకి తీసుకోవాలని ఉన్నాయి. వాటిని కూడా కోర్టు ఎవిడెన్స్ కింద పరిగణలోకి తీసుకుంటా ఉంది. కాబట్టి ఎక్కడన్నా ఎవరన్నా ఇప్పుడు మనం వాట్సాప్లో ఒక చిన్న మెసేజ్ పెడతాం, ఇదివరకు IT act 66A అది తీసేసినారు. కానీ ఇప్పుడు కనుక అటువంటి నేరాలు జరిగితే కనుక ఖచ్చితంగా వాట్సాప్ పెట్టిన మెసేజ్లు కానీ వచ్చిన వీడియో రికార్డింగ్స్ కానీ వాటిని కూడా మనము పరిగణలోకి తీసుకునే విధంగా ఉన్నాయి. కాబట్టి అటువంటి నేరాలు వేరే దేశం నుంచి మన దేశం వైపు ఒకవేళ మన దేశం పట్ల ఎవరైనా నేరం చేస్తే కనుక ముమ్మాటికి సహించేదే లేదు, వాటికి కూడా స్ట్రింజెంట్ పనిష్మెంట్స్ ఉన్నాయి. సో కాబట్టి నేరం చేసేవాళ్ళు కొంచెం ఆలోచించేసి దేశం మీద ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ చేయాలన్నా, హేట్రేట్ చేయాలన్నా, లేకపోతే కమ్యూనల్ రైవలీస్ చేయాలన్నా ఖచ్చితంగా ఇవన్నీ నిర్మూలించుకోవాలి. లేకపోతే కనుక కఠినంగా శిక్షలు అయితే పడతాయి.
ఓకే.